లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రాలు. మరి దేవుని మహాకృప వలన అనేక నెలల దినల దినాల ప్రార్థన ఫలితముగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో మరి రక్షణ సువార్త ఉజ్జీవ స్వస్థత సభలను ఏర్పాటు చేయుటకు దేవదేవుడు సహాయం చేస్తున్నారు. ఇప్పటికే ఆ ఏర్పాట్లు దిగ్విజయంగా జరుగుతున్నవి. మరి ఇప్పుడు కూడికల కొరకు మీరు అందరు ప్రార్థిస్తున్నందుకు చాలా వందనాలు. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఈ యొక్క మాధ్యమం ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఆహ్వానిస్తున్నాను. మీరందరు కుటుంబాలతో రండి. ఎలాగో దేవుని కృప వలన పిల్లలందరూ ఎగ్జామ్స్ అయిపోయినాయి. మీరు మీ కుటుంబాలతో పిల్లలతో రండి. మూడు దినాలు ఇక్కడనే భోజనము, వసతిని అన్నిటి ఏర్పాటు చేశాము. మరి మూడు దినములు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఆ తండ్రి అయిన దేవుడిని మనం ఎంతో బలముగా ఆరాధించి, స్తుతించి, ఘనపరిచి ఆ దేవదేవుని దీవెనలను మరి దైవజనుల నోట మన వారి మాటలు విని ఆనందిద్దాము, ఆశీర్వదించబడదాము. ఇప్పటికే తెలియని వారు ఎవరుంటే తెలియజేయండి. మరి అలాగే ఎవరైనా రోగములతో, దెయ్యపు చీకటి శక్తులతో, పిల్లలు లేని వారిగా, ఏదైనా ఆర్థిక సంబంధమైన బాధలతో బాధపడుతున్న వారున్నా తెలియజేయండి, తీసుకురండి. వారందరి కొరకు ప్రార్థిద్దాము. మనందరం కలిసి కూడా ప్రార్థన చేసుకొని మనము మన కుటుంబాలు వర్ధిల్లబడులాగున, వర్ధిల్లి దీవించబడులాగున ఈ కూడికలు ఉండబోతున్నాయి. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మిమ్మల్ని అందరూ మరొక్కసారి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మరి సేవకునిగా మరి మిమ్మల్ని ఎంతగానో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమేన్.